అని మనం ఆలోచన చేయగలిగినట్లయితే, మనము క్రీస్తు పూర్వం ఏం జరిగిందో, ఆనాడు రోమా సామ్రాజ్యంలో ఏ విధంగా దేవుని సిలువ వేసినప్పుడు ఆ రోజు ఎప్పుడు దప్పికొన్నారు అనేటువంటి అంశాలను ఎప్పుడూ ప్రస్తావిస్తూ వస్తూ ఉన్నామే తప్ప, ఈ రోజు ఆయన దాహం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయగలిగితే, ఈ రోజు ఆయన ఏ విధమైనటువంటి దాహాన్ని కలిగి ఉన్నారు, నీ పట్ల నా పట్ల ఆయన వేసిన ప్రణాళికకు బదులు ఆయన ఏ దేహాన్ని ఏ దాహాన్ని మన పట్ల కలుగుతున్నారు కలిగి ఉన్నారు. మనం ఏమై ఉండాలి, ఆయన నామంలో మనం ఏమై ఉంటే ఆయన దాహాన్ని తీర్చగలుగుతాము మనము అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే, ఆనాడు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలోనే ఆ మనము దేవుని సుఖారణ ఊరిలో ఆయన వెళ్ళినప్పుడు మనం చూసినట్లయితే ఆ నాలుగో అధ్యాయం అంతా కూడా మనము చదివిన భాగమేనంట. ఆ నాలుగో అధ్యాయం అంతా మనం చూసినప్పుడు అక్కడ ఒక స్త్రీకి, సమరయ స్త్రీకి యేసు ప్రభువుల వారికి ఒక సంభాషణ మనం చూడగలుగుతున్నాం. ఆ సంభాషణలో ఆయన ఆమెను నీళ్ళు అడగడం, చేరిమని అడగడం, ఆమె గారికి పెనిమిట్లున్నారని చెప్పడం, ఈ సంభాషణ అంతా కూడా మనము ప్రతిసారి కూడా వింటూ ఉంటాం, ఏదో ఒక సందర్భంలో వింటూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఆయన ఆ యొక్క స్త్రీతో చెప్తున్నారు, పద్నాలుగో వచనంలో, నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు, నేను వానికి ఇచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన ఇచ్చేటువంటి నీళ్లు మనం త్రాగినప్పుడు మన జీవితంలో ఎప్పుడూ కూడా దప్పికొనమంటాడు. అంటే మనము ఇప్పుడు ఒక నిమిషంలో ఒక గ్లాసు మంచినీళ్ళు తాగామంటే మళ్ళా మన శరీరము మళ్ళా మంచినీళ్ళకు దాహమై మన శరీరం మంచినీళ్ళను కోరుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో ఉన్న మనము ఈ రుచి అయినటువంటి నీళ్లు తాగినప్పుడు మనం ఎప్పుడూ దప్పికొనము అని దేవుని వాక్యము చెప్తూ ఉంది. అలానే నేను వానికి ఇచ్చే నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఉండేది నీటి బుగ్గగా ఉండును అని అంటుందంటే ఇక్కడ ఆయన ఇచ్చేటువంటి నీళ్లు ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే ఆయన వాక్యము ద్వారా మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన వాక్యము మనకి చుంటి తేనె ధారల కంటే మధురమైనటువంటి వాక్యాన్ని మనకి అందిస్తూ ఆయన మన దాహాన్ని తీర్చడానికి, ఎప్పుడు కూడా మనము దాహం వేయకుండా ఉండడానికి, అలాంటి దాహాన్ని తీర్చే స్థితిలో దేవుడు మనకు జుంటె తేనె కన్నా మధురమైనటువంటి వాక్యాన్ని మనకు అందించగలిగినటువంటి పరిస్థితిని మనం కలిగి ఉన్నాం. ఎందుకు మనం ఈ రోజులో ఈ రీతిలో నిత్య జీవాన్ని కలిగి ఉండాలి అంటే ఆయన మన కొరకు ఆయన ఎన్నో శ్రమలను సహించి సిలువను మోసి బందిపోటు దొంగ వలె వారి మధ్యలో సిలువలో వేల వేయబడి ఆయన తన తల్లిని విడిచి తన తల్లి బాధ్యతను వేరొకరికి అప్పగించి తన కుమారుడి బాధ్యతను తల్లికి అప్పగించిన తరువాత తన తల్లితో మాట్లాడుతూ మనకి నిత్య జీవము కావలసినటువంటి ఈ నీళ్లను మనకి ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు అని అంటే మన పాప భారాన్ని ఆయన మోయడానికి ఇష్టపడి తండ్రి చిత్త ప్రకారముగా లేఖనముల నెరవేర్పును బట్టి ఆయన ఈ దాహాన్ని కొని మన నుండి ఆయన ఆ దప్పిక తీర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ దినము మనము గ్రహించగలగాలి. ఎందుకు అనంటే మనము అనేక సంవత్సరాల నుంచి మనము దేవుని సన్నిధానంలో ఉంటున్నామంటే ఆయన ఆయనకి వచ్చిన దాహాన్ని మనము తీర్చగలుగుతున్నాము. ఎప్పుడైనా ఆయన దాహాన్ని మనము తీర్చగ ఎప్పుడు చూసినా మన దాహాన్ని తీర్చుకోవడానికి ఆయన ప్రశ్న వేస్తూ జవాబు తెచ్చుకుంటూ ఉన్నామేమో, కానీ ఏ రోజైనా మనం ఆయన దాహాన్ని తీర్చడానికి చూడగలిగామా? ఏ రోజైనా ఆయన దాహాన్ని తీర్చడానికి ఇష్టపడ్డామా? ఆయన ఏ దాహం మన కోసము మనల్ని దప్పికొంటున్నాడు? ఈ రోజు మన నుంచి ఆయన ఏమి కోరుకుంటూ ఉన్నాడు? ఓ నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, మీరు నా ఆజ్ఞలను అనుసరించి నేనేదైతే మీకు మాదిరికరంగా చేశానో, ఏదైతే మాదిరికరంగా మీకు ఉంచిపోయానో అలాంటి మాదిరికరమైన జీవితాన్ని మీరు కూడా కలిగి ఉండి నా దాహాన్ని తీర్చాలి అనేటువంటి విషయాన్ని దేవుడి ఐదవ మాట ద్వారా ఈ రోజు మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి దినము ప్రతి సంవత్సరం కూడా ఆయన దాహమైంది, చిరకతో వారి స్పంజిని ఆయన అందించారు. ఆ చేదు చిరకను త్రాగలేకపోయారు అని మనం ప్రతిసారి చెప్పుకునేటువంటి మనము ఆయన దాహాన్ని తీర్చడానికి, ఆ దాహార్తిని తీర్చడానికి మనం ఏమి చేయగలుగుతున్నాము? మన వంతు కృషిని ఏమి చేసి దేవుని దాహాన్ని తీర్చడానికి మనం ప్రయత్నం చేయగలుగుతున్నాము అనే ఒక ఆలోచన మనం మన ముందు పెట్టినట్లయితే దేవుడు చేసిన గొప్ప యాగానికి, గొప్ప త్యాగానికి ఆ ఫలితాన్ని మనము దేవునికి ఇవ్వగలము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారుగా ఈ దినము ఉన్నాము. ఇంత మంచి శుక్రవారం, ఇంత మంచి సమయం దేవుడు మనకిచ్చాడు అంటే ఆయన ఆ శిలువలో తన ప్రాణమును త్యాగము చేసి ఆ శిలువ యాగము ద్వారా మన పాపాలను పరిహరించి మన పాపములను విమోచించడానికి ఆయన తన క్రయధనంగా తన రక్తాన్ని ఇచ్చి ఆయన దప్పికొన్నారు అని అంటే మన మన వలన ఆయన పొందినటువంటి మనము చేసినటువంటి తప్పిదాలను బట్టి ఆయన పొందిన గాయాల వలన మనము ప్రతిదినం కూడా ఆయన దాహాన్ని పుట్టిస్తూ ఉన్నామేమో. ఒకవేళ మనలను బట్టి, మన చెడు తలంపులను బట్టి, మన చెడు కార్యాలను బట్టి మనము ఆయనకు ప్రతిదినము కూడా దాహాన్ని పుట్టిస్తున్నామని ఎప్పుడైనా మనం ఆలోచన చేస్తాము? ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఇక్కడ ఎంతైనా కూడా ఉన్నది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే మనం చాలా చెడ్డ దినాలలో ఉన్నాం, చాలా చెడు కాలంలో ఉన్నాం. దినములు చెడ్డవి కనుక సమయములు పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. ఎందుకంటే దినదినము కూడా మనము కృంగిపోయే పరిస్థితులను చూస్తున్నాం. ఎందుకంటే మన మీద జరుగుతున్నటువంటి ప్రతి విషయమైనటువంటి దాడులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున దాహం అంటే మనం దేని కొరకు దాహం కలిగి ఉండాలి? ఈ రోజు ఏమో రాబోయే రోజుల్లో వాక్యం కరువైపోతుందేమో, అలాంటి దాహాన్ని మనం కలిగి ఉండాలి. వాక్యము కొరకు మనం దాహము కలిగి ఉన్నాను అనేటువంటి విషయాన్ని దేవుడు ఈరోజు మనకి ఈ మాట ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకున్నామంటే, మన హృదయాలను మనం పరిశీలన చేసుకుని మనల్ని మనం విమర్శ చేసుకునేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. ఈ యొక్క దప్పికొన్నాను అనేటువంటి ఈ మాటలో ఆయన దప్పిక నీ పట్ల నా పట్ల ఏ విధమైన దప్పిక ఉన్నది, ఏ విధమైన ప్రణాళికలో ఆయన మనం నడిపిస్తూ ఉన్నాడు అని ఆలోచన చేసి ఆయన దప్పికను నీవు నేను మనమందరం కూడా ఎలాగో తీర్చగలము అని ఆలోచన చేసి ఆ ఆలోచనకు తగ్గట్టుగా మనం నడిచినట్లయితే ఆయన ఏదైతే మనకు మాదిరిగా ఉంచారో, ఫస్ట్ మాటలో మనం చూస్తాం, మొదటి మాటలో క్షమాగుణాన్ని ఆయన కలిగి చూపించారు. అటువంటి ఆయనకు వలె మనము ఆయనకు మాదిరిగా ఉండాలని అంటే ఆయనంతా చూపించాలి.